గుర్రం నాడ దొరికింది గానీ గుర్రం కావాలంట వెనకడికి ఎవరో 100 రూపాయలు ఖర్చు పెట్టి ప్లాస్టిక్ బాలు బ్యాట్ కొనిస్తే నెలకి 2000 ఫీజు కట్టి క్రికెట్కి పంపించాలంట మనోన్ని. దానికి వచ్చిన తిప్పలే ఇవన్నీ. అందుకే అమ్మని తెగ కాకపడుతుండు మనోడు. వచ్చే సంవత్సరం వెళ్దులేరా, ఈ సంవత్సరం మరీ చిన్నగా ఉన్నావు, నెక్స్ట్ ఇయర్ అయితే కొంచెం పెద్ద అవుతావు, అప్పుడు జాయిన్ చేస్తాం లేరా అంటే కాదంట, వాళ్ళ ఫ్రెండ్ వెళ్ళిండంట, అందుకనే వీడు కూడా వెళ్ళాలంట. ఇంక ఇది వచ్చి అటుకులతో బెల్లం చెక్క, పేరు విచిత్రంగా ఉందని భయపడవాకండి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పుడెప్పుడో డిమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చిన ముక్కిపోతాయి అని చెప్పి ఇలా చేసిన. అలాగే ఇంట్లో వస్తువులు వేస్ట్ చేయకుండా వాడుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. అన్నిటికంటే పెద్ద ట్విస్ట్ ఏంటంటే వీటిని లడ్డులా కాకుండా చెక్కల్లా కాకుండా వీటికి మంచి ఆకారం ఇద్దాం అనుకుంటే ఏం దొరక, ఇంట్లో చిన్న డబ్బాలు మూతలుంటే దాంతో చేసిన రౌండ్ గా భలే వచ్చినాయి కదా. ఈ అటుకుల్లో ఫైబర్ ఉంటది, మనకు చాలా మంచిది. చిన్నపిల్లల తల్లులకి, ప్రెగ్నెంట్ లేడీస్ కి అంగన్వాడీ సెంటర్లలో ఇస్తారు. పాలల్లో వేసుకుని తినమని. మనం ఏం చేస్తాము, వాటిని పుచ్చిపోయి పురుగులు పట్టిన తర్వాత ఏ బర్రెలకో గొర్రెలకో వేస్తాము. ఆ విషయం నాకెలా తెలుసు అనుకుంటున్నారా? ఎందుకంటే నేను కూడా అదే పని చేసి వచ్చినా కాబట్టి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.